Hi guys, this is Lavanyalathas YouTube channel. మనం సూపర్ స్టార్ కృష్ణ గారి మధ్య ఉన్న అరుదైన రికార్డ్స్ గురించి తెలుసుకోవాలంటే, ఒకే టైటిల్తో ఆరు సినిమాలు ఉన్న ఏకైక హీరో సూపర్ స్టార్ కృష్ణ గారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో వచ్చిన తేనె మనసులు ని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మళ్ళీ అదే పేరుతో సినిమా నిర్మించారు. అందులో జయప్రద, సుహాసిని నటించారు. ఇక పంతొమ్మిది వందల అరవై ఏడులో వచ్చిన మంచి కుటుంబం సినిమాని అదే సినిమా టైటిల్తో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఫిబ్రవరి తొమ్మిదిన అదే టైటిల్తో సినిమా నిర్మించారు. ఇందులో హీరోయిన్ రాధ కాగా, అలాగే నేనంటే నేనేలో కాంచనాతో నటించగా, ఇది పంతొమ్మిది వందల అరవై ఏడు సెప్టెంబర్ ఆరున రిలీజ్ అవగా, అదే సినిమాను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎస్ నేనంటే నేనే పేరుతో మరో మూవీ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆగస్టులో ఏడున వచ్చిన పచ్చని సంసారం సినిమా పేరుని పంతొమ్మిది వందల తొంభై మూడులో అదే పేరుతో సినిమా చేశారు. అందులో ఆమని హీరోయిన్గా చేసింది. ఇక రెండు కుటుంబాల కథ సినిమాని పంతొమ్మిది వందల డెబ్బై అక్టోబర్ ముప్పై ఏడున రిలీజ్ అవ్వగా, అదే సినిమాని పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ తొమ్మిదిన అదే టైటిల్తో మరో సినిమా చేశారు. అలాగే ఇక కె విశ్వనాథ్ గారు డైరెక్ట్ చేసిన నేరము శిక్ష, ఇది పంతొమ్మిది వందల డెబ్బై మూడులో రాగా, అదే పేరుతో రెండు వేల తొమ్మిది నేరము శిక్ష సినిమాని విజయ నిర్మల గారు దర్శకత్వంలో వచ్చింది. దీనిలో విజయ నిర్మల, జయసుధ హీరోయిన్లుగా నటించారు. మరో మంచి వీడియోతో మీ ముందుకు. Thank you guys.